ఎలక్ట్రాన్ మీడియా ప్రింట్ మీడియా మిత్రులందరికీ పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను నేను మీ అందరికీ తెలుసు అను సైట్ని ప్రస్తుతం వరంగల్ ఖమ్మం నల్లబండ శాసన మండలి ఉపాధ్యాయ నియోజకవర్గ సభ్యుడిగా కొనసాగుతున్నాను ఫిబ్రవరి ఇరవై నాడు జరిగే ఎన్నికలలో మళ్ళీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను మీ ద్వారా వరంగల్ ఖమ్మము నల్లగొండ ఉపాధ్యాయ నియోజకవర్గంలో ఓటర్లుగా నమోదైన ఉపాధ్యాయ అధ్యాపక మమ్ములు చెల్లెళ్ళందరికీ విజ్ఞప్తి చేసేది నా పేరు బ్యాలెట్ పేపర్లో నాలుగో నెంబర్గా ఉన్నది దానికి ఎదురుగా ఒకటే ప్రాధాన్యత ఓటేసి మెజార్టీతో గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను ఇదే సందర్భంలో ఎన్నికలు అన్నప్పుడు చాలా చాలామంది అభ్యర్థులు ఉంటారు మీకు తెలియదు కాదు ప్రతి అభ్యర్థి నేను సమస్యలు పరిష్కారం చేస్తానని చెప్తాను అది కూడా కాదని లేదు కానీ ఈ సందర్భంగా ఈ ఆరు సంవత్సరాల కాలంలో నిజాయితీ నిబద్ధతతోనే ఉపాధ్యాయుల అధ్యాపల పక్షాన నికరంగా ఉన్న ఎమ్మెల్సీగా నేను కొనసాగాను ఇది నేను ఉపాధ్యాయులకు గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు జరిగినప్పుడు ఉపాధ్యాయుల అధ్యాపకులు చాలామంది తమ సమస్యల కంటే ముందుగా నన్ను అడిగింది ఏంటంటే నాకంటే ముందు గెలిచిన వాళ్ళందరూ కూడా అధికార పార్టీల కండవాలు కప్పుకొని తమ సొంత ప్రయోజనాల కొరకు సొంత లాభం కొరకు పోయారు మీరు కూడా అదే దారిలో పోతారా మా పక్షాన నిలబడతారా అని స్పష్టంగా నన్ను అడిగారు ఆ రోజు నేనే చెప్పాను మీరు చూస్తారని చెప్పాను చూశాను నా టర్మ్ ఈ టర్మ్ మొత్తం కూడా ఉపాధ్యాయుల అధ్యాపకుల పక్షాన్నే ఉన్నాను వారి సమస్యలను నా గొంతు నుండి అటు శాసన మండలిలో కానీ శాసన మండలి బయట కానీ వారు చేస్తున్న పోరాటంలో కానీ క్రమంగా వినిపిస్తూ వచ్చాను అంటే ఉపాధ్యాయుల అధ్యాపకులు ఏం కోరుకున్నారో వారు కోరుకున్న విధంగా పనిచేసిన ఎమ్మెల్సీగా నేను నిలుపుకున్నాను కాబట్టే మళ్ళీ ఓటేయండి మళ్ళీ గెలిపించండి కొన్ని సమస్యలు పరిష్కారమైనవి అపరిష్కృతంగా ఉన్న సమస్యలు పరిష్కారం కలిగి నేను తీర్చేస్తానని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను సమస్యలు పరిష్కారమైనవి నేను ఎన్నికైన తర్వాత మొదటి పిఆర్సి తెలంగాణలో రావాల్సి ఉండే ఆ పిఆర్సి రిపోర్టు లేట్ అవుతుంటే నా గుర్తుగా శాసన మండలిలో వినిపించాను అదే విధంగా లేట్ అవుతున్న క్రమంలో నేను నల్లగొండ నుంచి హైదరాబాద్ వరకు నాలుగు రోజుల పాటు కడక యాత్ర చేసి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చాను ఆ క్రమంలో పిఆర్సి ఏడు పాయింట్ ఐదు శాతం ఫిట్మెంట్ ఇస్తామని చెప్పి ప్రకటన వచ్చింది ప్రభుత్వ ఒత్తిడి వల్ల పిఆర్సి కమిషనర్ కూడా పదిహేను శాతం ఇద్దామనుకున్నాయని ఏడు పాయింట్ ఐదు శాతాన్ని తగ్గించి రిపోర్ట్ ఇచ్చారు ఆనాడు మండలి నడుస్తుంది మండల్లోనే చెప్పాను ఏం చెప్పానంటే రాష్ట్ర ప్రభుత్వం కావాలని చెప్పి పీఆర్సి ట్రీట్మెంట్ను ఏడు పాయింట్ ఐదు శాతానికి తగ్గించి చిక్కించుకుంది మీరు అనుకుంటున్నారేమో మీరు తప్పనిసరిగా నాలుగు రేట్లు ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందే అంటే ఏడు పాయింట్ ఐదు శాతానికి నాలుగు రేట్లు అంటే ముప్పై శాతం ఇవ్వాల్సిందే అని చెప్పి నేను ఆనాడే అన్నా ముప్పై శాతం వచ్చే వరకు సాధించడంలో నాకు ఖుషి ఉన్నది నేను మండలు వేయించాను బయట పోరాటాలు చేశాను ఉపాధ్యాయులు పోరాటాలు ఆ రకంగా పైన పిఆర్సీలో ముప్పై శాతం రిఫర్ సాధించడంలో నాకు ప్రధానమైన కృషి రెండవది గతంలో పిఆర్సీ వస్తే ఎప్పుడైనా రెగ్యులర్ ఉద్యోగులకు మెచ్చ అందించేది కానీ నేను మన పైన పిఆర్సీ సందర్భంలో ప్రసందర్భం చెప్పాను తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షలకు పైగా కాంట్రాక్ట్ పౌసర్స్ పనిచేస్తున్నారు పనిచేస్తున్నారు కేజీపీలో పనిచేసే వాళ్ళు ఉన్నారు మీరు పిఆర్సీ ఇచ్చేటప్పుడు వాళ్ళకు కూడా పిఆర్సేయాలని చెప్పి డిమాండ్ చేశాను వాళ్ళకు కూడా థర్టీ పర్సెంట్ హైది సాధించి పెట్టిన ఎమ్మెల్సీగా నేను అంటే ఈ పోయిన పిఆర్సీలోనే కాంట్రాక్ట్ అవసరే ముప్పై శాతం జీతాలు తెచ్చిందో అంటే పిఆర్సీ క్వింట్ ప్రకారం అంతకు ఎక్కువ కూడా పెంచలేదు అంటే కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా పెంచడంలో నాకు కృషి ఉంది వాళ్ళు ఓటర్లైన కాకుండా ఇది సాధించడంలో నాకు కృషి ఉంది తర్వాత మీరు గమనించినట్లయితే ఈ సంవత్సరం ఎన్ని ప్రమోషన్లు వచ్చా ఏమి బదిలీ కలియా మీ కృషిగా ఉన్నారు మనం మే నెలలో టెట్టు ప్రధాన సమస్యగా ఉంచి టెట్ పరిష్కారం అయిందా లేదా మనకు ప్రమోషన్లు వస్తాయరాదనుకునే క్రమంలో ఢిల్లీలో అంటే టెంట్ అనేది అవసరమా లేదని చెప్పే అధికారం ఎన్సిపి వాళ్ళకుంటారు ఎన్సిపిఈ నేషనల్ కౌన్సిల్ ఫర్ టీచర్ అక్కడ సెక్రటరీ దగ్గరికి చైర్మన్ దగ్గరికి పోయి టెట్ రెండు వేల పదకొండు కంటే ముందు అపాయింట్ అయిన వాళ్ళకి అవసరం లేదని ఉత్తర్వులు పట్టుకొచ్చి దాదాపు ఇరవై రెండు వేల మందికి పదవులు కల్పించాం అందులోనే పన్నెండుకి ఇంటిలకు కూడా సివిల్ అస్టెంట్ ప్రమోషన్లు వచ్చినాయి ఇవాళ ఎవరో కొద్దిమంది కాంట్రాక్ట్ ఉన్నారు మేము ప్రమోషన్లు ఇచ్చినామని ఢిల్లీకి పోయి డెట్ సమస్య పరిష్కారం చేసిన ఎవరు నేను నాతో పాటు పిఎస్ఈ ఇతర ఉపాధ్యాయ సంఘాలు వచ్చినాయి మీపై పోయి పరిష్కారం చేస్తాము పదోబద్ధం ఇప్పించా తప్ప వేరే వాళ్ళ నిర్ణయం లేదు అని చెప్తున్నాం విధంగా ఇక్కడ వచ్చిన తర్వాత వెంటనే ముఖ్యమంత్రి గారు కలిసి షెడ్యూల్ ఇప్పించి ప్రమోషన్లు ఇప్పించాం ముప్పై ఐదు వేల మందికి బదిలీలు కూడా చేయించాం బదిలీల విషయంలో ఒక ఉపాధ్యాయుం కాదు జూనియర్ లెక్చర్లు బదిలీ చేయించాం పార్టీ టీచర్లు బదిలీ చేయించాం డిగ్రీ కాలేజ్ లెక్చర్లు బదిలీ చేయించాం స్కూల్ టీచర్లు బదిలీ చేయించాం ఏజీవిచర్లు కూడా బదిలీ ఈ అన్ని బదిలీల షెడ్యూల్లో ప్రేమ ప్రేమే ఉంది అదేవిధంగా ఐదు రకాల గ్రూపుల టీచర్లు ఉన్నప్పుడు ఈ ఐదు రకాల గురుకులలో కూడా బదిలీలు పదోన్నతుల షెడ్యూల్ ఇప్పించి పూర్తి చేసే కలత రాకుండా ఆ పనిలో నేను కొండే విజయం సాధించాను మీకు తెలుసు అనేక సందర్భాలు ప్రసంట్లు పెట్టినప్పుడు బడి కూర్చోడానికి మనిషి లేడు టాయిలెట్లు శుభ్రం చేస్తే మనిషి లేడు గ్రామ పంచాయతీలు అంటే గ్రామ పంచాయతీ రాలేక చాలాసార్లు నేను ఆవేదన వ్యక్తం చేశాను మాట చెప్తాను మీరు చాలాసార్లు రాశారు ఆ కోణంలోనే ఈ ప్రభుత్వం మనకి బడి క్లీన్లీనెస్ కానీ సర్వీస్ పనుల వరకు సంఖ్యను బట్టి మూడు వేల నుంచి ఇరవై వేల రూపాయలు తీసుకున్నారు పది ఇరవై మంది పిల్లలుంటే మూడు వేలు వస్తాయి ఏడు వందల యాభై పైన పిల్లలు ఉంటే నెలకు ఇరవై వేల రూపాయలు వస్తాయి ఈరోజు అన్ని పనులకు ఇటు సర్వీస్ పనులకు కానీ స్కాన్ జరుపాల కానీ మంచి అవకాశం కలిగింది అది కూడా చూసి ఆదే ఉన్నది అదేవిధంగా కరెంటు బిల్లు హై స్కూల్ కొన్ని పెద్ద హై స్కూళ్ళకైతే వాళ్ళకు స్కూల్కి వచ్చే గ్రాంట్ మొత్తం కూడా కరెంటు బిల్లుకే సరిపోకపోయి వద్దాయిలు లేదు ఇప్పుడు డబ్బుతో చెల్లిస్తా అని చెప్పి చెల్లిస్తున్నారు కాబట్టి పాఠశాలలో కరెంటు సమస్య తీరిపోయింది దాంట్లో కూడా నాకు ఈ రకంగా సమస్యలు సాధించడంలో సమస్యను ప్రస్తావించడంలో వాటి చేయడంలో నేను నిరంతరం కృషి చేస్తూ ఇచ్చాను ఇంకా సమస్యలు ఏమని కాదు ఉన్నాయి ఈనాడు నాలుగు ఈయలు మిటింగ్లు ఉన్నాయి అవి సాధించుకోవాలి జేఏసీ తరఫునే మార్చి ముప్పై తర్వాత వస్తా అని చెప్పాను కాబట్టి ఎప్పుడే మాట్లాడటం సాధించే ప్రయత్నం చేస్తాను యూక్బెల్లో మీడింగ్ మీకున్నాయి మొన్ననే స్పెషల్ కౌన్సిల్ మీటింగ్ జరిగింది మీకు తెలుసు అసెంబ్లీ కౌన్సిల్ నాలుగు నాడు ఆ రోజు గౌరవ మీరు గారిని కలిశాను అయ్యా మీరు ఉద్యోగుల ఉపాధ్యాయంగా ఈ కూర క్లియర్ చేయకపోతే మీకే అని చెప్పారు వారు కూడా సానుకూలంగా స్పందించారు పరిష్కారం అయితే అనుకుంటున్నాను కాకపోతే అవసరమైన చర్యలు కూడా అంటే మేము చేసే పద్ధతిలో ఉందని చెప్పి తెలియజేస్తున్నాం ఇంకా సిపిఎస్ అనేది కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేస్తామని చెప్పి ఇంకా నేను రద్దు చేయలేదు రద్దు చేసేంత వరకు పై మొదలు తీసుకొచ్చి సీకేస్ రద్దుకు నాకు కృషి ఉంటుంది అందులో భాగంగానే రెండు వేల మూడు డిఎస్సి వాళ్ళకు కూడా మేము సీకేస్ రద్దు చేసి ఓకే తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము వాళ్ళ ఆందోళన జరగ జరుగుతుంది మీ ద్వారా తెలియజేస్తున్నాము మండల విద్యాధికారి కోసం ఉప విద్యాధికారి కోసం లెక్చర్ కోసం జేఏ కోసం మందులపై వాళ్ళే వాటిని కూడా మాట్లాడాము వచ్చే మేలో ఆ ప్రమోషన్ ఇప్పించి పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో ఈ జిల్లాలో గిరిజన సంక్షేమ ఆశ్రమ స్కూల్ ఉన్నాయి ఈ ఆశ్రమ స్కూళ్ళలో పండిట్ పోస్టర్లో పండిస్తే వాళ్ళ స్కూల్లో వాళ్ళకి వచ్చేట మాత్రం ప్రైవేట్ స్కూల్ టీచర్ జీతం అది జిల్లా పరిషత్ ప్రభుత్వ స్కూళ్ళల్లో అప్గ్రేడ్ అయినా కానీ ఇక్కడ కాలేదు ఇక్కడ ఉన్న పండి అంటే ఆశ్రమ స్కూల్లోని పండిట్ అప్గ్రేడ్ చేస్తూ నాకు వాళ్ళ మధు కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను అదేవిధంగా ఆశ్రమ స్కూళ్ళల్లో కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ ప్రెసిడెంట్ ఉన్నారు వాళ్ళకి మినిమం టైస్ సెకండ్ ఇస్తే నాకు డిక్లై చేసేందుకు కూడా ప్రయత్నం చేస్తాం కొన్ని ఆశ్రమ సంక్షేమ హాస్టల్లో స్కూల్గా మార్చారు దాని కోర్సులు ఇవ్వలేదు వాటి కన్వర్టెడ్ ఆశ్రమ స్కూల్స్ అంటారు కన్వర్ట్ హాస్పి స్కూల్ అన్నిటి కూడా మేము కోర్సులు మంజూరు చేసే ప్రయత్నం చేస్తాను అప్పులలో ఉంటా అని చెప్పుకున్నా ఇక్కడ నేను ప్రధానంగా చెప్పి కేజీబీవీలు మనల్ని చూశారు ఉద్యోగులు చాలా తక్కువ జీతం అయినా వాళ్ళ నా నాకు కృషి చాలా ఉంది నేను ఎన్నికైన తర్వాత కేజీబీ టీచర్లకు రెండు సార్లు జీతాలు జరిగినాయి మూడు సార్లు బదిలీలు అయినాయి ఎండకాల జీతం వచ్చింది ఆటో రెలివల్ వచ్చింది తర్వాత మెటల్ రెలివ్ సాధించడం వాళ్ళ కూడా మా వైపు నుంచే అయినా వాళ్ళ జీవితం తగ్గుతుంది మినిమం టైం సాధించడానికి కృషి చేస్తాం కేర్ చేయడం విప్పిస్తుంది కూడా కృషి చేస్తాము తర్వాత గురుకులాలలో టైం చేంజ్ చేయాలి ఎందుకంటే పిల్లలు చాలా ఇబ్బంది పడుతుంది చాలా గురుకులాలను సందర్శించాలి ఎందుకంటే తయారు కాలేదు గురుకులాల కారణంగా మార్చాలి వాళ్ళకు కూడా డిప్టీ వాళ్ళ కోసం మంజూరు చేయాలి వాళ్ళకి ఎంతగా మంజూరు చేయాలి ఈ పద్ధతులు వాళ్ళ సమస్యలు కష్టకాలని నాకు చూసుకుంటుంది చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నాం అంటే ఈ కాలం సమస్యల పరిష్కారం చేశాము రాబోయే కాలంలో ఇంకా సమస్యల పరిష్కారం కూడా నా కృషి ఉందని చెప్పి తెలియజేస్తుందా ముఖ్యంగా ద్వారా తెలియజేసే ఎన్నికల సందర్భంగా పోయిన ఎన్నికలలో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నన్ను గెలిపించాడు ఆ సందర్భంగా వరంగల్ ఖమ్మం నల్గొండలోని టీచర్ ఓటర్లందరినీ తగ్గెత్తున నిరాజనం పట్టేదో అవరాధించు మళ్ళీ ఇప్పుడు అదే పద్ధతులు గెలిపిస్తారని నేను భావిస్తున్నా అదే పద్ధతులు ఆలోచిస్తున్నారు ఎవరైనా అభ్యర్థులు ఎవరైనా రాజకీయ పార్టీ నుంచి వచ్చి పోటీ చేస్తున్న వాళ్ళు డబ్బుతో కొనాలని చూస్తే మీకు బంగపాటు తప్ప వేరే నేరు ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం డబ్బులు కానీ ఇతర ప్రలోభాలు పెట్టే అభ్యర్థులను చిత్తుగా ఓడించండి అది ఉపాధ్యాయ వర్గానికి విద్యా రంగానికి అది సరైనది కాదు కాబట్టి హెచ్చరికే కాదు జనం చెప్తున్నాం మీరు ప్రజాస్వామ్య పద్ధతులు వ్యవహరించు చెప్తున్నాం ఏదైనా సమస్యలను పరిష్కారం చేయమని చెప్తున్నాము కాబట్టి మీరు ఆరు సంవత్సరాల నుంచి నన్ను చూశారు ఉపాధ్యాయ సంఘ నాయకుడిగా ముప్పై సంవత్సరాలు చూశారు విద్యార్థి మద్దతు ఉన్నాం ఇంకా చెప్పాలంటే నాకు ఈ కాలంలో సిడి పెరుగులు తొమ్మిది కోట్ల రూపాయలు వచ్చినాయి పూర్తిగా నేను పాఠశాలలు కళాశాల గురికే వినియోగించాను తప్ప ఏ ఇతర అక్రమాలకు ఉపయోగించలేదు ఏ ఎమ్మెల్సీ కూడా నా ఉపయోగించలేదు ఇది వాస్తవం కాబట్టి ఏది వచ్చినా నాకే అవకాశం వచ్చినా ఏ సమయం దొరికినా ప్రభుత్వ విద్యారధ్యాభివృద్ధి దొరకదు మరియు ప్రభుత్వ ఉపాధ్యాయుల అధ్యాపకు పనిచేశాను ఇప్పుడు ప్రైవేట్ టీచర్ కూడా కొంతమంది కొందరుగా నమోదయ్యారు అధ్యాప్ కూడా అయ్యారు వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారం వాళ్ళ బిఎఫ్ కావాలంటారు హెల్త్ కార్డు ఉద్యోగ రక్షణ కావాలనుకుంటూ పాఠశాల ప్రైవేట్ బాలజా అధ్యాపక సమస్యల కూడా మండలిలో పనిచేస్తానని మాట్లాడతానని చెప్పి మీ ద్వారా ఆశిస్తున్నాను చివరిగా తెలంగాణ రాష్ట్రంలో పాఠశాల విద్య ఎలా ఉండాలనేది నేను ఇది నేను అందరికీ మీ కూడా సమించాను మొన్న మా శాసన మండల చైర్మన్ గారు బిఎస్సీకి రాష్ట్ర మాసంలో చెప్తారు నర్సిరెడ్డి గారు ఏం మాట్లాడినా గణాంకాలతో మాట్లాడారు వాస్తవాలు చెప్తారు తెలంగాణ రాష్ట్రంలో పాఠశాల విద్య ఎలా ఉండాలనేది నేను పూర్తిగా పరిశీలించి పరిశోధించి ఈ పద్ధతులు ఉండాలని చెప్పాను ఇది మాకు మురళి గారు అందజేసే విద్యాకృష్ణ చైర్మన్ నేను సూచన చేసింది చాలా సరైన పద్ధతులు ఉందని చెప్తారు అంటే ఎమ్మెల్సీగా విద్యారంగ ఉపాధ్యాయులు పని పనిచేస్తున్నా ఉద్యారాలు కారకే ఈ పుస్తకాన్ని నేను కంపెనీ చేసి అర్థం ఇవ్వగలిగాను ఈ పని ఏ టైం చేయలేదు ఇప్పుడు పోటీలో కూర్చున్నాడు పాఠశాల ఎక్కడో ఎన్నో నేను కూడా తెలియదు అని కూడా చెప్పగలం ఇక్కడ కాబట్టి పాఠశాలలు పరిశీలించాను కళాశాల పరిశీలించాను ప్రైమరీ స్కూల్ నుంచి యూనివర్సిటీ వరకు ఏమి సమస్యలు ఉన్నాయి ఎలా పరిష్కారం చేయాలి డిగ్రీ కాలేజ్ సమస్యలు ఏంటి తుంగ కాలేజ్ సమస్యలు ఏంటి యూనివర్సిటీ సమస్యలు ఏంటి ఎందుకు పెద్ద చేయాలనేది సూచించిన వ్యక్తిగా ఉన్నాను కాబట్టి తప్పనిసరిగా మళ్ళీ గెలిపించండి నేను ఈ సమస్య మిగిలిన కలిసి కృషి ఉంటుంది రెండవది అప్పుడప్పుడు నాపై చిన్న ఆరంభం చేస్తున్నారు నర్సిరెడ్డి గారు అన్ని మాట్లాడుతున్నారు ఉపాధ్యాయులకు తక్కువ మాట్లాడుతున్న విద్యార్థి అది వాస్తవం కాదు మిత్రులారా ఇక్కడ చూడండి నేను శాసన మండలిలో విద్యారంగంపై మాట్లాడిన దాని పుస్తకంగా కంపైల్ చేసి తీసుకొచ్చాను ఇది ఇప్పుడు నేను దాదాపు ఎనిమిది వేల పుస్తకాలు చేసి పంపిణీ చేశాను తమకు కూడా కావాలని చాలా ఇవ్వగలను అంటే నేను ఎజెండా ప్రకారం విద్యారంగానికి సంబంధించి ఏ చిన్న సమయం దొరికినా ఎక్కడ ఒక నిమిషం కూడా వదలలేదు కానీ అక్కడ కూడా ఎజెండాలు ఉంటాయి హోదాలు వరదలు వచ్చి భద్రాచలం మునిగిపోయినప్పుడు భద్రాచలం వరదల గురించి మాట్లాడాలంటే గోదావరి వరదల గురించి మాట్లాడాలంటే నేను పనుల గురించి మాట్లాడగలనా మాట్లాడకూడదు కదా అయినా మాట్లాడాను భద్రాచలంలో తలకట్ట ఏం చేయాలి ఆ త్రాకపోయినా ఐదు గ్రామ పంచాయతీలు తీసుకురావాలి భద్రాచలం నిలబెట్టాలని ఏ పద్ధతులు అభివృద్ధి చేయాలి అంటూ వరదలలో ఏదైనా మా పనులు ఏమైతే కొట్టుకోలేదు లేదా దెబ్బతిలో వాటికి కూడా మన వరద సహాయం చేయండి అని చెప్పారు వరద నిగుయని చెప్పారు దానికి సంబంధం కాదు రెండవది వరద సహాయం ఎలాగో టీచర్లకు ఇవ్వరు కాబట్టి టీచర్లు ఈక్వైనంగ్లో బిల్లులు ఉన్నాయి ఆ బిల్లు ఇస్తే కాస్త వాళ్ళు బిల్లు పెట్టి చెప్పి మాట్లాడారు ఆ పద్ధతిలో వరద భద్రాచలం వద్దలు వస్తే భద్రాచల వద్దలు మాట్లాడతాను ముందే రోడ్లు వచ్చినప్పుడు వరదల వద్దలో మాట్లాడాను తర్వాత ఇస్లాన్ అనేది నల్లబరులో గురించి మాట్లాడడం వాడి గురించి మాట్లాడాను లేదు ఏదైనా కార్మిక బిల్లు వస్తే కార్మికుల గురించి మాట్లాడాను కానీ విద్యారంగాన్ని ఎక్కడ అలక్ష్యం చేయలేదు విద్యారంగంపై తెలుస్తుంది కాబట్టి శాసన మండలి సమర్థం అంటే వినియోగించిన వ్యక్తి అని నేను నేను ధర్మంగా గౌరవంగా చెప్తున్నా మీకు శాసన మండలికి సంపూర్ణంగా అన్ని రోజులు అటెండ్ అయిన వ్యక్తిగా నేను మీ యొక్క రికార్డు దృష్టి తెలుస్తుంది ఒకే ఒక్క రోజు సగం తర్వాత వాకౌట్ చేశాను ఎందుకర చేశారంటే ఆ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయులందరూ కూడా పాలన చెప్పి జలో అసెంబ్లీ కార్యక్రమానికి వస్తే అందరిని అరెస్ట్ చేసి గోషామార్ స్టేడియంలో వెయ్యి మంది ఉపాధ్యాయులు అరెస్ట్ చేస్తే అప్పుడు నేను లేచి అయ్యా చైర్మన్ గారు ఉపాధ్యాయులను సీఎంలు చెప్పినా ఏదైనా ప్రకటన సమస్య పరిష్కరించడం పరిష్కరించాలని అరెస్ట్ చేశారు కాబట్టి నా కోటేషన్ ఉపాధ్యాయులు పోలీస్ స్టేషన్లో ఉంటే నేను ఇక్కడ సమస్య సంఘాలను వాకౌట్ చేసుకుని గోషమా శ్రేణి ఉపాధ్యాయులు మద్దతుగా మాట్లాడి వారు రిలీజ్ అయినట్టు నేను రావడం జరిగింది తప్ప ఇంకా ఏనాడు కూడా కౌన్సిల్ ఆప్షన్ కాలేదు మన నాలుగో తారీఖు నాడు కౌన్సిల్ జరిగిన మాట్లాడారు పాల్గొన్నారు పాల్గొనే కాదు ప్రారంభమైన నిమిషం నుంచి ముగిసే వరకు వ్యాధ్యాన్యాయం వరకు తప్ప ఎక్కడ సమయాన్ని వృధా చేయలేదు ఏదో సంతంపి బయటకుయే వ్యక్తి కూడా కాదు అంటే నా ఉపాధ్యాయ జీవితంలో ముప్పై సంవత్సరాల పాటు బడికి అలానే పోయాను శాసన మండలి కూడా అలానే పోయాను ఉపయోగించాలి తప్ప వేరే పద్ధతి లేదు నేను చివరిగా చెప్తున్నా శాసన మండలి సభ్యుడిగా నేను ఎన్నికైన తర్వాత ఒక్క రూపాయి కూడా అదనంగా సంపాదించుకోలేదని ఆదాయం పెంచుకోలేదని కూడా మీ ద్వారా కనిపిస్తున్నాను పూర్తిగా నిజాయితీ మద్దతు జీవిస్తున్నాను కాబట్టి ఇంతకంటే వేరే అవసరం లేదు మీరు గమనించండి ఎవరైనా ఏదో చేస్తామని చెప్తే ఏది జయంలో పట్టుకోవటం మంచిది కాదు క్రమంగా పరిష్కారం చేసుకున్నా మీకు ఎందుద ఉన్నాను అవసరమైన ముందున్నాను అవసరమైన వెనక కూడా ఉన్నాను కాబట్టి మళ్ళీ అందరూ కూడా మొదటి ప్రాధాన్యత చేసి వినిపించాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం